తెలంగాణ రాష్ట్ర ప్రజలను మభ్యపెట్టేందుకే ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కొత్త నాటకాలకు తెరలేపుతున్నారని టీపీసీసీ ప్రధాన కార్యదర్శి మిథున్ రెడ్డి ఆరోపించారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని డీసీసీ కార్యాలయంలో మంగళవారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, మీ కుటుంబ సమస్యలను తెచ్చి ప్రజలపై రుద్దుతూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని అన్నారు. మీ తతంగాలనంతా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారని ఈ సందర్భంగా వెల్లడించారు. కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో అవినీతి చేసింది నిజం కాదా అని ప్రశ్నించారు.
మంత్రి కేసీఆర్ గారు చెప్పందే ఒక ఇరిగేషన్ మంత్రి లేకపోతే ఒక రాజ్యసభ సభ్యుడు ఇవన్నీ ఇవన్నీ పనులు చేయగలడా? ఆయన చెప్పందే ఏ కాంట్రాక్టర్స్కి ఏ కాంట్రాక్టర్స్కి యొక్క కమిషన్ల ద్వారానో లేకపోతే వాళ్ళకు వర్క్స్ ద్వారానో వాళ్ళకి ఇవన్నీ ముందరకు పోవా? ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఏమంటున్నారు, కేసీఆర్ గారికి ఏం సంబంధం లేదు, వీళ్ళిద్దరు చేసిన అవినీతి వల్లనే మన మా నాయనను అనవసరంగా బద్నాం లేపుతుండ్రు అని అంట. అరే ప్రజలు చూస్తున్నారు, ఇది కేవలం కేవలము ఇదంతా కవిత గారి కొత్త దుకాణం ఎట్లా నడుపుకోవాలి, ఆమె ఆమె మనుగడ ఆ పార్టీలో లేదు కాబట్టి ఆమె ఎట్లా ఎస్టాబ్లిష్ కావాలి అనే విధంగా ఈరోజు ముందరకు పోతున్నది. ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. అంటే ఈ పది సంవత్సరాలు ఆమె ప్రభుత్వంలో లేదా? ఈ పది సంవత్సరాలు ఆమె ఎంపీ ఎమ్మెల్సీగా లేదా? ఈ పది సంవత్సరాలు ఆడ జరిగే విషయాలు మరి ఆ రోజు మాట్లాడని మాటలు ఈ రోజు ఎందుకు బయటకు వస్తున్నాయి? ఎందుకంటే వాళ్ళ గవర్నమెంట్ లేదు, వాళ్ళకి పవర్ లేదు కాబట్టి. తెలంగాణ కేసీఆర్ మీద ఇంత ఇన్ని విమర్శలు చేస్తుంటే తెలంగాణ బగ్గుమనాలంట. కేసీ తెలంగాణ ఖచ్చితంగా బగ్గుమంటది. ఎప్పుడు తెలుసా? నీళ్లు, నిధులు, నియామకాలు అని చెప్పి మోసం చేసినందుకు బగ్గుమనాలి. పదవులన్నీ మీ ఇంటికి పెట్టుకున్నందుకు బగ్గుమనాలి. అమర అమరవీరులకు అన్యాయం చేసినందుకు బగ్గుమనాలి. లక్షల కోట్ల అవినీతి చేసినందుకు బగ్గుమనాలి. మీ ఇంటి పంచాయతీని ప్రజలకు మధ్యలో రుద్ది బగ్గుమంటదా తెలంగాణ? బగ్గుమనాలింది మీ మీద. ఈరోజు కూడా రేవంత్ రెడ్డి గారు చేసే చేసే సంక్షేమ పథకాలు, సన్న బియ్యం కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, forty two percent B C reservation కానీ, లేకపోతే రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్న ఓట్ చోరీ గురించి కానీ మాట్లాడకుండా ప్రజలకు ప్రజల మధ్యలో ఇలాంటి ఒక కన్ఫ్యూజన్ ఏర్పాటు చేయాలి. చేసిందల్లా వాళ్ళే, చేసిందంతా అదే కుటుంబం, అవినీతి చేసింది వాళ్ళే, పది సంవత్సరాలు నడిపింది వాళ్ళే, ద్రోహాలు చేసింది వాళ్ళే, కేసులు పెట్టింది వాళ్ళే, సమాజాన్ని మోసం చేసింది వాళ్ళే. కానీ జరిగే మంచి పనులు మాత్రం మళ్ళీ మాట్లాడుకోవద్దు. అసెంబ్లీలో జరిగే తీర్మానాలు కానీ, అసెంబ్లీలో జరిగే ప్రజా ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వాన్ని, ప్రజా పాలనలో చేసే రేవంత్ రెడ్డి గారు చేసే ప్రజా పాలన గారి గురించి ఎవరు మాట్లాడుకోవద్దు. ఎంతసేపు వీళ్ళ గోలనే, వీళ్ళ మధ్యలోనే, వీళ్ళ చుట్టే మీడియా తిరగాలి అనే ఆలోచనలతోటి కొత్త కొత్త రకాలుగా ఒకరోజు కేటీఆర్ కవిత గొడవనంట, ఒకరోజు హరీష్ రావు కేసీఆర్ గొడవనంట, ఎంతసేపు వాళ్ళ చుట్టే మీడియా తిరిగే విధంగా ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ వైఖరి ఉందని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ప్రజలారా, పాలమూరులో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఈ యొక్క బీఆర్ఎస్కి ఇంకా ఫ్యూచర్ లేదు. ఎందుకంటే ఈ ఒక్కటే కాళేశ్వరం అనేది కాదు, గొర్రెల పంపిణీ అనే స్కాము, చెట్ల పంపిణీ అనే స్కాము, తర్వాత రకరకాలుగా కేసీఆర్ కిట్లు అని చెప్పి స్కాము, పది రూపాయలకు పోయేది వెయ్యి రూపాయలకు ఎట్లా చేయాలి, క్లియర్గా మనమే చూస్తున్నాం, క్లియర్గా మనమే చూస్తున్నాము ఏ విధంగా అవినీతి జరిగిందో. ఎందుకంటే పోయిన ఎలక్షన్స్లలో బీఆర్ఎస్ పార్టీకి వచ్చిన ఎలక్ట్రాల్ బాండ్స్ గురించి మీరు ఒకసారి ఆలోచన చేయండి. వందల కోట్లు, వేల కోట్లు వాళ్ళకు ఎలక్ట్రాల్ బాండ్స్ ఎట్లా వచ్చింటాయి, ఎందుకు వచ్చింటాయి, ఇవ్వాల్సిన అవసరం ఏముంది కంపెనీలకు? ఎందుకంటే ఈ జరిగిన అవినీతిని వాళ్ళు ఆ విధంగా డొనేషన్స్ కింద వాళ్ళు ఆ విధంగా తీసుకొని పార్టీలో ఒక ఫండ్ ఏర్పడ్డది. ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, వీళ్ళంతా వీళ్ళంతా పోరు ఒకదానికి, దేనికోసం అంటే బీఆర్ఎస్ పార్టీలో ఒక ఫండ్ క్రియేట్ అయింది. పార్టీలో ఒక రెండు రెండు వేల కోట్లు మూడు వేల కోట్ల ఫండ్ క్రియేట్ అయింది. ఆ ఫండ్ మీద అధికారం ఎవరికి ఉండాలి, ఆ ఫండ్ ఎట్లా ఖర్చు పెట్టాలి, ఆ ఫండ్ ఎట్లా దోచుక తినాలి అనే దాని మీద ఈ యొక్క ఫ్యామిలీలో పోరు జరుగుతున్నది. ఆ దానికోసమే ఇప్పుడు వీళ్ళంతా వీళ్ళంతా కొట్లా కొట్లాడుకుంటున్నారు. దయచేసి ఆలోచన చేయండి, గమనించండి. ప్రజాపాలన, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉన్న పథకాలు. ఇప్పుడు రేవంత్ అన్న రోజు అసెంబ్లీలో ప్రజా సంక్షేమాల గురించి మాట్లాడుతున్నాడు, జరిగే అవినీతిల గురించి మాట్లాడుతున్నారు, రేపొద్దున మనకు కాబోయే ఫ్యూచర్ కోసం మన మాట్లాడుతున్నారు. కానీ ఎంతసేపు వీళ్ళు ఏ విధంగా మీడియాలను తిప్పుకుంటున్నారో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు పార్టీ ఆదేశాల మేరకు, ఈరోజు పార్టీ ప్రజల్లో ఎంత పథకాలు తీసుకుపోయే మేరకు, ఎందుకంటే రేషన్ కార్డు రేషన్ కార్డులు వచ్చినాయి, ఇందిరమ్మ ఇల్లులు వస్తున్నాయి, రేపొద్దున ఆరో ఆరోగ్యశ్రీ పథకాలు వస్తున్నాయి. ఇవన్నిట్ల గురించి మాట్లాడుకోవద్దు, ఇవన్నిట్ల గురించి ఎవరు చర్చించుకోవద్దు. అరే రేవంత్ రెడ్డి ఇంత బాగా చేస్తున్నాడు కదా అని చెప్పి ఎవరు ఆలోచన చేయొద్దు అనే విధంగా దీనిలో అన్ని మళ్ళా డైవర్స్ ఎట్లా డైవర్సిఫై చేయాలి, ఎట్లా తిప్పికొట్టాలి అనేది అనే దాని మీద అనే దాని మీద ఈ యొక్క మీడియా ఛానళ్ళు కానీ ఇవన్నీ కానీ వాళ్ళు ఆకర్షించి చేస్తున్నారని చెప్పి మీకు తెలియజేస్తున్నా.
కవిత లిక్కర్ స్కామ్ చేసింది, లిక్కర్ స్కామ్ చేసింది. ఒకరేమో లిక్కర్ స్కామ్, ఒకరేమో చెట్ల స్కామ్, ఒకరేమో కాళేశ్వరం స్కామ్, ఒకరేమో ఫోన్ ట్యాపింగ్ కేసులు, ఒకరేమో ఆ రేసింగ్ స్కామ్. ఇన్ని స్కాములు చేసిన దానికి బాస్ ఎవరు? మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఇదంతా మళ్ళా బ్లేమ్ గేమ్, ఇదంతా మళ్ళా బ్లేమ్ గేమ్. జరిగిన స్కాములు పక్కకు పెట్టి, జరిగిన స్కాములు పక్కకు పెట్టి మా నాయన ఇట్లా చేసిండు, మా నాయనకు సంబంధం లేదు అంటే ప్రజలు నమ్మే స్థితిలో ఉన్నారా? రేపొద్దున ఖచ్చితంగా ఈ సిబిఐ ఎంక్వైరీ అనేది జరగాలి. సిబిఐ ఎంక్వైరీ స్టార్ట్ కాకన ముందే స్టార్ట్ కాకన ముందే వీళ్ళు హైకోర్టు పోవాల్సిన అవసరం ఏముందండి? అక్టోబర్ సెవెంత్ వరకు వీళ్ళ వీళ్ళ మీద చర్యలు తీసుకొని, సరే కోర్టు ఇచ్చింది అనుకోండి ఆదేశాలు, కోర్టు కోర్టు ద్వారానే, కోర్టు ఎట్లా చెప్తేనే అట్లనే ప్రభుత్వాలు కానీ గవర్నమెంట్ ఏజెన్సీలు కానీ పనిచేస్తాయి. కానీ అసలు సిబిఐ ఎంక్వైరీ స్టార్ట్ కాకముందే వీళ్ళ కోర్టులకు పోయే అవసరం ఏముండే?